ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
జీవితంలో అదృష్టవంతులు మాత్రమే వీటిని పొందుతారు. ఆచార్య chanakya తన విధానాలలో అదృష్టవంతుల గురించి ప్రస్తావించాడు. జీవితంలో కేవలం అదృష్టవంతులు మాత్రమే వీటిని పొందుతారని వివరించారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అదృష్టవంతులు అనేదానికి భిన్నమైన నిర్వచనాలు ఉన్నాయి. కొంతమందికి మంచి ఉద్యోగం ఉండటం అదృష్టానికి సంకేతం, మరికొందరికి పూర్వీకుల సంపద లేదా గొప్ప ప్రేమ జీవితం ఉండటం అదృష్టానికి సంకేతం. ఇలా ప్రజలకు వారి స్వంత ప్రమాణాలు ఉన్నాయి. అయితే గొప్ప పండితుడు, దౌత్యవేత్త ఆచార్య chanakya తన విధానాలలో అలాంటి కొంతమంది వ్యక్తుల గురించి ప్రస్తావించాడు. వారు అతని దృష్టిలో నిజంగా చాలా అదృష్టవంతులు. వీటిని కలిగి ఉన్నవారు తమను తాము అదృష్టవంతులుగా భావించుకోవాలని ఆచార్య అంటున్నారు. ఆచార్య chanakya ప్రకారం ఒక వ్యక్తిని అదృష్టవంతులుగా చేసే విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి. దానధర్మాలు చేసే సామర్థ్యం. ఆచార్య chanakya దానధర్మాలు చేయగల సామర్థ్యం ఉన్న వ్యక్తి చాలా అదృష్టవంతుడని పేర్కొన్నాడు. ఒక వ్యక్తికి ఈ అదృష్టం అతని అనేక గత జన్మల పుణ్యాల వల్లనే లభిస్తుందని ఆచార్య అంటున్నారు. రెండు. ఆరోగ్యం. ఆచార్య chanakya ప్రకారం మంచి ఆరోగ్యం ఉన్న వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఒక వ్యక్తి ఆరోగ్యంగా లేనప్పుడు విలువైన సంపద ఎంత ఉన్నా అది పనికిరానిదిగా అనిపిస్తుంది. మూడు. మంచి జీవిత భాగస్వామి. ఆచార్య chanakya ప్రకారం మంచి జీవిత భాగస్వామిని పొందడం కూడా అదృష్టానికి సంకేతం. ఇది అందరికీ ఉండదు. ఒక మంచి జీవిత భాగస్వామి మీ సుఖ దుఃఖాలన్నింటిలోనూ మీతో ఉంటారు. అతని ఆమెతో జీవిత ప్రయాణం కొంచెం సులభం అవుతుంది. ఒక వ్యక్తి జీవితంలో మంచి భాగస్వామి ఉండి అతని వైవాహిక జీవితం సంతోషంగా ఉంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా చాలా అదృష్టవంతుడే. నాలుగు. కష్టపడి పనిచేసే గుణం. అదృష్టం ఒక వ్యక్తికి అనుకూలంగా లేకపోయినా అతను తన కృషి ఆధారంగా తనను తాను అదృష్టవంతుడిగా మార్చుకోగలడని ఆచార్య chanakya చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.